Good evening everyone. ఈరోజు మనం All India Sainik School Entrance Examination registration process ఎలా ఉంటుందో చూద్దాం. సో ఫస్ట్లీ మీరు ఏం చేస్తారంటే గూగుల్ అని టైప్ చేసి సెర్చ్ ఇంజిన్లో గూగుల్ అని టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత మీకు ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మీరు ఏఐఎస్ఎస్ఏసి స్పేస్ ఇచ్చి టూ జీరో టూ ఫైవ్ అని ఎంటర్ చేసి ఎంటర్ చేయగానే మీకు ఇక్కడ న్యూ సైనిక్ స్కూల్స్ అని వస్తుందండి. ఈ న్యూ సైనిక్ స్కూల్స్ మీద మీరు ఇలా క్లిక్ చేస్తే, క్లిక్ చేయగానే వన్ మినిట్, రైట్, ఇక్కడ మీరు క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి క్యాండిడేట్ యాక్టివిటీస్. సో ఆ తర్వాత registration for candidate has commenced అని కనిపిస్తుంది కదా. ఈ కింద చూడండి బటన్ ఉంది న్యూ రిజిస్ట్రేషన్. ఓకే, ఇక్కడ మీరు క్లిక్ చేయండి. ఈ న్యూ రిజిస్ట్రేషన్ వచ్చిన తర్వాత మీరు ప్రాపర్గా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఏఐఎస్ఎస్ఈఈ అప్లికేషన్ నెంబర్, ఇక్కడ అప్లికేషన్ మీ అబ్బాయి లేదా మీ అమ్మాయి అప్లికేషన్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయండి. ఇప్పుడు నేను నాకు తెలిసిన ఒక పర్సన్, ఒక అబ్బాయి నెంబరు ఎంటర్ చేస్తున్నాను.
Two five
Two five one eight one zero one eight one two zero three.
one
So ఇదే ఇదండి అప్లికేషన్ నెంబరు. నా ఇక్కడ పక్కనే దాని పక్కనే వెరిఫై అని ఒక బటన్ ఉంది చూడండి. ఈ వెరిఫై అనే బటన్ మీరు క్లిక్ చేస్తే ఇక్కడ A I S S E E two thousand twenty five application number verified అని వచ్చింది. మళ్ళీ మీకు చెప్తా చూడండి, ఇక్కడ A I S S E E two thousand twenty five application number verified అంటే మీ అప్లికేషన్ నెంబర్ మీరు ప్రాపర్గా ఇస్తే ఇలా మీకు ఒక మెసేజ్ వస్తుంది. సో దాని తర్వాత మీరు ఏం చేయాలంటే ఓకే బటన్ క్లిక్ చేయండి. ఓకే, ఇక్కడ ఓకే బటన్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, లెఫ్ట్ సైడ్ మీరు లెఫ్ట్ సైడ్ అబ్జర్వ్ అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, మీ అప్లికేషన్ నెంబరు, ఈమెయిల్ ఐడి, మీరు ఏదైతే అప్లై చేసినప్పుడు, అప్లికేషన్ ఫిల్ చేసినప్పుడు ఏదైతే ఈమెయిల్ ఐడి ఇచ్చారో ఆ ఈమెయిల్ ఐడి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఎందుకంటే మీ అప్లికేషన్ నెంబర్కి అది లింక్ అయ్యి ఉంది, అందుకనే ఆటోమేటిక్గా చూపిస్తుంది. ఒకసారి మీరు వెరిఫై చేసుకోండి అదే కాదా అని. సో నెక్స్ట్ ఏమో మీ మొబైల్ నెంబర్ ఏదైతే అప్లై చేసుకున్నప్పుడు మీరు మొబైల్ నెంబర్ ఎంటర్ చేశారో అదే మొబైల్ నెంబర్, అంటే లైక్ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ అనమాట ఇది. ఓకే, సో నెక్స్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఈ మొబైల్ నెంబర్ కింద చూడండి, ఇక్కడ ఇన్స్ట్రక్షన్ చదవండి ఒకసారి. O T P has been sent on mobile number and email I D both registered in A I S S E E two thousand twenty five registration. So మీరు ఇక్కడ సెండ్ ఓటీపీ అనేది క్లిక్ చేశారనుకోండి, మీ మొబైల్ నెంబర్కి ఏదైతే మీరు రిజిస్టర్ మొబైల్ నెంబర్ రిజిస్టర్ అయ్యారో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. నేను మీకు చూపిస్తా చూడండి. సో ఈ సెండ్ ఓటీపీ క్లిక్ చేసుకోండి. సో క్లిక్ చేయగానే మన మొబైల్కి ఓటీపీ వస్తుంది, ఏదైతే రిజిస్టర్ అయ్యారో ఆ రిజిస్టర్ అయిన మొబైల్ వాడికి. సో నేను నెంబర్ ఎంటర్ చేస్తున్నాను. ఆ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై ఓటీపీ అని కొట్టండి. వెరిఫై ఓటీపీ అని క్లిక్ చే అని మీరు అది క్లిక్ చేస్తే, అది చేసిన తర్వాత ఇక్కడ పాస్వర్డ్ సెట్ చేసుకోవాలి మనం. ఈ పాస్వర్డ్ ఏంటంటే మనకి ఈ ఈ ప్రాసెస్, రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కానీ ఈ అడ్మిషన్ ప్రాసెస్ కానీ అయినంత వరకు ఈ కంప్లీట్గా ఈ పాస్వర్డ్ మీరు గుర్తుపెట్టుకోవాలి, చాలా ఇంపార్టెంట్ అండి ఇది. సో ఇక్కడ నేను పాస్వర్డ్ ఎంటర్ చేస్తున్నాను, ఇది మీ ఇష్టం, ఏదైనా మీరు ఎంటర్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఆల్రెడీ ఈ గూగుల్ మేనేజర్ అనేది ఆటోమేటిక్గా పాస్వర్డ్ క్రియేట్ చేస్తుంది, అది మీ ఇష్టం. మీరు ఒకవేళ కావాలనుకుంటే అది క్లిక్ చేసుకోవచ్చు, లేదు మీరు ఓన్గా క్రియేట్ చేసుకుంటే ఇక్కడ చూడండి చూజ్ your own. So ఇక్కడ ఓన్గా నేను పాస్వర్డ్ క్రియేట్ చేసుకుంటున్నా. మళ్ళీ అదే పాస్వర్డ్ ఏదైతే అనుకున్నామో అది మళ్ళీ రీ కన్ఫర్మ్ చేసుకోవాలి. ఒకవేళ రీకన్ఫర్మ్ ఆ రీ పాస్వర్డ్ మీరు ఎంటర్ చేసింది ప్రాపర్గా ఎంటర్ చేయకపోతే మీకు రాంగ్ అని చూపిస్తుంది. ఇప్పుడు నేను చూస్తున్నా. సో అది ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ బటన్ ఉంది చూడండి, సబ్మిట్ బటన్ దగ్గర క్లిక్ చేసుకోండి. రైట్, ఇక్కడ చూడండి మెసేజ్ వచ్చింది, sign up successful, please sign in to proceed further for registration. Okay, okay చేయండి.
బెటర్ మీకు ల్యాప్టాప్ ఏమైనా ఉంటే ల్యాప్టాప్లో సేవ్ చేసుకోండి ఈ యూజర్ నేమ్, పాస్వర్డ్. ఈ యూజర్ నేమ్ మీకు ఏంటంటే ఈ మీ అప్లికేషన్ నెంబర్ యూజర్ నేమ్ అండి. ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. మీ అప్లికేషన్ నెంబరే యూజర్ నేము, పాస్వర్డ్ ఏదైతే మీరు ఎంటర్ చేశారో అది ఇక్కడ పాస్వర్డ్ అనమాట. ఇది నా ఓన్ ల్యాప్టాప్ కాబట్టి నేను సేవ్ చేసుకుంటున్నాను. సో మీరు ఎక్కడైనా బయట ఇంటర్నెట్లో అట్లా మీరు చేసేటప్పుడు ఇది సేవ్ అని కాకుండా నెవర్ అని క్లిక్ చేసుకోండి. మీ ఓన్ ల్యాప్టాప్స్ కానీ ఓన్ డెస్క్టాప్స్ కానీ అయితే సేవ్ అని కొట్టుకోండి ఇక్కడ. రైట్. సో తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ ఎంటర్ క్యాప్చా అని అడుగుతుంది చూడండి. యూజర్ నేము, మీ అప్లికేషన్ నెంబరు, పాస్వర్డ్ ఏదైతే మీరు పాస్వర్డ్ అనుకున్నారో ఆ పాస్వర్డ్, నెక్స్ట్ ఎంటర్ క్యాప్చా. ఇక్కడ ఆల్రెడీ చూడండి రైట్ సైడ్ ఈ బాక్స్లో క్యాప్చా ఇచ్చాడండి. ఆ క్యాప్చాని ఇక్కడ ఎంటర్ చేయండి. ఓకే, అన్నీ చూసుకోండి, అది క్యాపిటల్ లెటర్సా స్మాల్ లెటర్సా మీరు ఒకసారి చెక్ చేసుకొని ఎంటర్ చేసుకోండి. సో ఇక్కడేమో L R M small letter P and capital D. So ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసినటువంటి instructions for candidates, the user name is A I S S E E application number. Please remember, మీరు మీ యూజర్ నేమ్ ఏంటంటే ఓకే ఈ All India Sainik School entrance examination application number ఏదైతే ఉందో అదే మీ యూజర్ నేమ్. పాస్వర్డ్ మీ ఓన్ మీరు క్రియేట్ చేసుకున్నారు. ఓకే, నా ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంక ఇంతేనండి, ఇదే మీరు మనం ఎంటర్ చేయాల్సింది. Now click on sign in. Right. So ఇక్కడ చూడండి క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేసింది చూడండి. ఇక్కడ ఏముంది, All India Sainik Schools admission counselling Mister Nadipena something. Okay, so welcome to Mister Nadipena Tribhuvan, candidate name ఇదే. సో అట్లా ఎంటర్ చేసుకోండి, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ డిక్లరేషన్ అనమాట, ఏంటి డీటెయిల్స్ అని ఇక్కడ ఇచ్చాడు. I hereby agree to following terms and conditions governing the admission process of Sainik Schools Society. I have gone through and understood the rules prescribed therein. So ఇదంతా మీరు ఏం చదవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం డెఫినెట్గా ఇదంతా ఓకే చేయాల్సిందే. ఓకే చేస్తేనే అది యాక్సెప్ట్ చేస్తుంది. సో మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే, I mean మీకు టైం ఉంటే చూ ఒకసారి చూసుకోండి. ఓకేనా? సో చూసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, I agree, I disagree. So డెఫినెట్గా మనం క్లిక్ చేయాల్సింది ఐ అగ్రీనే. వాళ్ళు ఏదైతే ఇన్స్ట్రక్షన్ ఇచ్చారో అది ఫాలో అయితేనే, ఓకే, ఇన్స్ట్రక్షన్ అని మనం యాక్సెప్ట్ చేస్తేనే ఈ I అగ్రీకి క్లిక్ చేయాలండి. సో డెఫినెట్గా మనం యాక్సెప్ట్ చేయాల్సిందే, no doubt at all. So మనం I agree button నేను క్లిక్ చేస్తాను చూడండి. రైట్. సో ఆ బటన్ క్లిక్ చేయగానే మీకు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, మీ ప్రొఫైల్ ఎవరైతే క్యాండిడేట్ ఉన్నాడో ఆ క్యాండిడేట్ ప్రొఫైల్ డీటెయిల్స్ ఇక్కడ వస్తుంది. So personal details, Mister Nadipena Tribhuvan, Nadipena Ramesh, Swathi అంటే father name, mother name, next category, date of birth, sixth class entry. ఓకేనా? ఇక్కడ జెండర్ బాయ్, డొమిసిల్ అంటే మీరు ఏ రీజన్ నుంచి రాశారో ఆ రీజన్ కూడా క్లియర్గా చూపిస్తున్నాడు, ఆంధ్రప్రదేశ్. Okay, next సో అట్లనే ఇక్కడ డీటెయిల్స్ అనమాట. లైక్ ఏ డీటెయిల్స్ అంటే అప్లికేషన్ నెంబరు, ఒకవేళ రిజల్ట్ వచ్చింది అనుకో, రిజల్ట్ వచ్చిన తర్వాత ఇక్కడ వాళ్ళ ర్యాంక్ చూపిస్తుంది అనమాట. క్యాండిడేట్ మార్క్స్, ఇక్కడేమో ర్యాంక్, ఆల్ ఇండియా ర్యాంక్, ఇక్కడేమో క్యాండిడేట్ మార్క్స్. ఓకేనా? సో అట్లనే లైక్ రిజల్ట్ రిజల్ట్ ఏమిటి, okay. So combination consider for admission, so ఆ క్యాండిడేట్ క్వాలిఫై డీటెయిల్స్ అన్ని ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇది మీకు ఏంటంటే ఎప్పుడైతే మన రిజల్ట్ వస్తుందో, రిజల్ట్ వచ్చిన తర్వాత మీకు క్లియర్గా తెలుస్తుంది. ఓకే, సో అంతవరకు మీరు వెయిట్ చేయండి. సో ఆఫ్టర్ that ఇక్కడ చూడండి ఒక బటన్ ఉంది, సబ్మిట్ అండ్ రివ్యూ. సో ఈ బటన్ మీద క్లిక్ చేస్తే మనం ఏదైతే డీటెయిల్స్ ఎంటర్ చేసామో ఆ డీటెయిల్స్ అన్నీ సబ్మిట్ చేస్తున్నట్టు అనమాట. ఇదిగోండి ఇక్కడ మనం ఏదైతే డీటెయిల్స్ ఎంటర్ చేసామో అవన్నీ, అంటే ఇప్పుడు ఏదైతే ఈ father name, mother name, like category, caste కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ ఇవన్నీ సేమ్ ఉన్నాయనుకోండి, మనం ఏదైతే register I mean application fill చేసినప్పుడు ఏదైతే ఎంటర్ చేసామో ఆ డీటెయిల్స్ సేమ్ ఉంటే, సేమ్ మ్యాచ్ అయితే మీరు ఓకే అని చెప్పేసి మనం ఇక్కడ కన్ఫర్మ్ రిజిస్ట్రేషన్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో బిఫోర్ that మనం ఏం చేయాలంటే ఇక్కడ డిక్లరేషన్ చూడండి, ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఒక బాక్స్ ఇచ్చాడు, ఆ బాక్స్ క్లిక్ చేసి ఇక్కడ డిక్లేర్ డిక్లరేషన్ అనమాట. I hereby declare that I have verified my all the particulars stated in the registration form and and are true of my knowledge and belief. I understand that if any of the information provided by me is found to be false at any later time, my candidature shall be cancelled and I shall be debarred from admission. In case ఏవైతే మనం డీటెయిల్స్ ఇక్కడ రాంగ్ ఫిల్ చేసామో ఆ ఫిల్ చేసినవన్నీ కరెక్ట్ అని మనం ఇక్కడ యాక్సెప్ట్ చేస్తున్నట్టు, ఇన్ కేస్ అవి ఏమైనా రాంగ్ ఉంటే మీ అడ్మిషన్ క్యాన్సిల్ చేస్తాము అని ఇక్కడ చెప్తున్నాడు అనమాట. దానికి మనం యాక్సెప్ట్ చేయాలి. సో ఎందుకంటే మనం ఫిల్ చేసినవన్నీ ప్రాపర్గా కరెక్ట్గా చేసాం కాబట్టి మనకు ఆ ప్రాబ్లం ఉండదు. ఓకేనా? సో ఇక్కడ కన్ఫర్మ్ రిజిస్ట్రేషన్ బటన్ ఉంటుంది, ఈ కన్ఫర్మ్ రిజిస్ట్రేషన్ బటన్ క్లిక్ చేయండి. That's it. So ఇక్కడ అబ్జర్వ్ చేయండి, మీకు ఆ కన్ఫర్మ్ రిజిస్ట్రేషన్ బటన్ క్లిక్ చేసిన తర్వాత వన్ మినిట్. సో ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మీరు ఇది ఇక్కడ చూడండి, కన్ఫర్మ్ రిజిస్ట్రేషన్ బటన్ క్లిక్ చేశాను. చేయగానే are you sure you want to are you sure you want to confirm registration అనే ఒక మీకు మెసేజ్ వచ్చింది. అక్కడ ఓకే క్యాన్సిల్ ఉంది, ఇక్కడ ఓకే అనేది క్లిక్ చేయండి. సో క్లిక్ చేయగానే రైట్. సో ఇక్కడ చేయగానే ఇంకా మనకి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయినట్టు. ఓకే, సో ఆ విధంగా మనం ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ చూడండి my profile. మీ తర్వాత ఎప్పుడైనా యూజర్ నేమ్ పాస్వర్డ్ లాగిన్ అయ్యి మీరు ఎంటర్ అవ్వచ్చు. ఎంటర్ అయ్యి మీ డీటెయిల్స్ ఒకసారి వెరిఫై చేసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు. ఏమైనా మీకు రిజల్ట్స్ వచ్చినా కూడా రిజల్ట్ వచ్చిన తర్వాత ఈ ఇక్కడ చూడండి, ఈ ఏఐఎస్ఎస్ఈ డీటెయిల్స్ దగ్గర మీకు ఆ ర్యాంకు, ఆ క్యాండిడేట్ మార్క్స్, రిజల్ట్ ఏమైంది అంతా చూపిస్తుంది అనమాట. ఓకే, సో నెక్స్ట్ ఇక్కడ చూడండి నోటీస్ ఇష్యూడ్. ఓకే, అంటే మనకి ఇక్కడ ఏమి ఇంకా notice issued by Sainik School Society, ఇంకా మనకి ఏం డేటా ఏమి లేదు కాబట్టి, వాళ్ళు ఇంకా అప్డేట్ చేయలేదు కాబట్టి, I mean results ఇంకా రాలేదు కాబట్టి ఇక్కడ అలా చూపిస్తుంది. ఓకే, సో ఇట్లా ఇక్కడ చూడండి మనకి మన ప్రొఫైల్, మా మిస్టర్ నడిపేన త్రిభువన్ అనే ప్రొఫైల్ ఇక్కడ ఉంటుంది. సో ఈ ప్రొఫైల్ క్లిక్ చేసుకుని ఇక్కడ మనం సైన్ అవుట్ చేసుకుంటే ఈ ప్రాసెస్ కంప్లీట్ అయినట్టే. లేదు మీరు మెనూలోకి వెళ్తానంటే మెనూలోకి వెళ్ళొచ్చు, మీ ఇష్టం. ఇదిగోండి డీటెయిల్స్ ఇక్కడ ఉంటాయి. ఓకే, సో ఎవ్రీథింగ్ ఇక్కడ ఉంటాయి అండ్ ఎవ్రీథింగ్ అవైలబిలిటీ ఉంటాయి. So better you sign off. But ఈ సైన్ అవుట్ చేసే ముందు గుర్తుపెట్టుకోండి, మీ అప్లికేషన్ నెంబర్, మీ యూజర్ నేము, మీ పాస్వర్డ్ ఏదైతే ఉందో అది మీరు ఆల్రెడీ క్రియేట్ చేసిన పాస్వర్డ్ అది ఎక్కడ నోట్ చేసుకుని ఉంటారు. అదే పాస్వర్డ్ యూజర్ నేమ్ మీరు ఎక్కడ గుర్తుపెట్టి పెట్టుకోవాలి, లేకపోతే మీరు తర్వాత ఫ్యూచర్లో మీకు ప్రాబ్లం అవుతుంది. ఓకే, రైట్, నా సైన్ అవుట్ చేయండి. రైట్, సో మీ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయింది. సో మళ్ళీ మీరు ఏమైనా ఒకవేళ చెక్ చేసుకోవాలనుకుంటే బ్యాక్ వచ్చేసాక ఇక్కడ సైన్ ఇన్ అని మీరు ఇక్కడ క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను ఆల్రెడీ నా ల్యాప్టాప్లో ఆల్రెడీ డేటా నేను సేవ్ చేశాను కాబట్టి నా యూజర్ పాస్వర్డ్ నేను ఆటోమేటిక్గా ఈ క్యాప్చా ఎంటర్ చేసుకుని నేను డైరెక్ట్గా ఎంటర్ అవ్వచ్చు. మీరు చేసుకుంటే నో ప్రాబ్లం, లేదు అని అంటే ఏదైతే పాస్వర్డ్ మీకు ఆల్రెడీ మీరు క్రియేట్ చేసుకున్నారో ఆ పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేసి ఈ క్యాప్చా ఎంటర్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీరు లోపలికి ఎంటర్ అవ్వచ్చు. లైక్ ఈ సైన్ ఇన్ ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా లోపలికి ఎంటర్ అవ్వచ్చు. ఓకే, రైట్. సో ఇదండి మీకు registration, Sainik School examination registration process.